తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకున్న అతిపెద్ద దరిద్రమైన గుణం ఏంటంటే, వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ పేర్లు పెట్టుకోకుండా ఒక క్యాస్ట్ని ఇబ్బంది పెట్టేలాగా వాళ్ళు బీసీ అయితే రెడ్డి అని పేరు పెట్టుకుంటారు, వాళ్ళు ఇంకొకటి ఇంకొకటి అయితే ఇంకొక పేరు పెట్టుకుంటారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా వాళ్ళ మెయిన్ పేర్లు పెట్టుకోకుండా అవతల పేర్లు పెట్టుకొని పూర్తి స్థాయిలో నిస్సిగ్గుగా సిగ్గులేని పోస్టింగ్స్ అన్ని పెడుతూ అవతల వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటూ నీచాతి నీచమైన రాతలు రాస్తూ పనికి మాలిన పనులకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా. అసత్యమైన వార్తలు. ఈ మధ్య నేను ఏబిఎన్లో కూడా చూసా, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అచ్చెన్నాయుడు తిప్పుకొని అచ్చెన్నాయుడికి వెళ్ళి చూసి తలదిప్పుకున్నాడు. అరే ఆ వీడియో క్లియర్ కట్గా ఫుటేజ్ చూపిరంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇట్లా తలదుప్పుకున్నట్టు ఇట్లా కూర్చొని ఉంటాడు రెగ్యులర్గా, అది ఎక్కడో తీసుకొచ్చాడు. అచ్చెన్నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి చూస్తూ ఉన్నది ఒక తీసుకొచ్చి రెండు కలిపి అటాచ్ చేశాడు. అంత నీచాతి నీచంగా వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ ఆలోచిస్తే సోషల్ మీడియా ఆలోచించింది. ఆమె ఎవరో ఫారెన్ నుంచి పనిచేసా ఉంది కదా, స్వాతి స్వాతి ఏదో ఉంటుంది, స్వాతి చౌదరి స్వాతి రెడ్డి ఏదో, ఆమెను తీసుకొచ్చి ఇక్కడ నీచాతిని ఆమె అయితే మరీ దారుణంగా వాడు వీడు వీడు వాడు అని అసలు మనకేదో రానట్టుగా ఆమెకేదో వచ్చినట్టు పెట్టేస్తూ ఉంటుంది. లేటెస్ట్గా వర్రా రవీందర్ రెడ్డి అనే ఒక వ్యక్తి పైన ఈ పులివెందులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ అతని పేరు మీద ఏదైతే పూర్తిగా షర్మిల గారిని దూషిస్తున్నట్టు వైఎస్ ఫ్యామిలీని పూర్తిగా ఎలా ఇంకా మాటలు ఎందుకులే కానీ అట్లా దూషిస్తున్నట్టు ఆ పోస్టింగ్స్ పెట్టడం జరిగింది. ఆ పోస్టింగ్స్ పెట్టడం జరిగినప్పుడు అవి తీసుకెళ్ళిపోయి షర్మిల గారు కూడా మమ్మల్ని సోషల్ మీడియా ద్వారా టార్గెట్ చేస్తున్నారని ఆమె మాట్లాడటం, సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆమె మాట్లాడటం, అది తీసుకొచ్చి మళ్ళీ ఏబిఎన్లో మెయిన్ స్క్రోలింగ్ న్యూస్లో రావటం, మెయిన్ హెడ్లైన్ పేపర్లో రావటం. ఏంద్రా బాబు ఈ పరిస్థితి, ఆ అబ్బాయి ఏమో నేను పెట్టలేదంటే ఏంది బాబు అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే సిఐడి వాళ్ళ దగ్గరికి వెళ్తే సిఐడి వాళ్ళు విచారించి ఎవడు ఏంది అది ఐపీ అడ్రస్ అన్ని ట్రేస్ చేస్తే వాడు ఊరు అంటే టీడీపీ కార్తీక్ రెడ్డి అని, లేకపోతే కొన్ని కొన్ని రకరకాల నీచమైన పేర్లతోటి మాట్లా ఒక దాదాపు వాడు పది పది అకౌంట్లు హ్యాండిల్ చేస్తున్నాడు. వాడు ఫేస్బుక్ లాగౌట్ చేస్తే మొత్తం పది అకౌంట్లు ఉన్నాయి వాడి పేరు మీద. అకౌంట్ హ్యాండిల్ చేసింది కూడా వాడు వాడు తెలుసా, అబ్బా కొడుకు. అబ్బకేమో ఒక అరవై ఏళ్ళు ఉంటాయి, కొడుకేమో టీనేజ్ వాడు. ఆయన తీసుకొచ్చి పోస్టింగ్స్ విచ్చలు విడిగా విపరీతంగా నీచాతి నీచమైన భాషల్లో తిట్టించడం అవతల వాళ్ళని. ఇది తెలుగుదేశం పార్టీ జీతాలు పెట్టుకొని పని చేయించుకుంటా ఉన్నారు. ఏదైనా ధైర్యం ఉంటే ధైర్యంగా నిస్సిగ్గుగా నిజాయితీగా ఏ పోస్ట్ పెట్టినా ఎస్ ఇది నేను పెట్టాను, నా ఒరిజినాలిటీ ఇది, నేను తప్పు మాట్లాడలేదు, దీన్ని ప్రూవ్ చేయగలుగుతాను, అలిగేషన్ చేయడం కాదు చేత కాదు. ఎస్ మెయిన్ స్ట్రీమ్ మీడియా అలాగే ఉండాలి, సోషల్ మీడియా అలాగే ఉండాలి. కానీ వీళ్ళు పరిధి దాటిపోయి విచ్చల విడితనంతో కుటుంబాల మధ్య తగాదు పెడుతూ మానసిక వేధింపులు అనాలి, ఇవన్నీ చేస్తూ ఉంటారు వీళ్ళు. నిన్నంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యి మడత పెట్టి కా కాలర్ మడత పెట్టి ఇదంతా చూడండి, ఆ చేతికున్న దాన్ని దాన్ని మడత పెడతామంటే ఏ నుండి చంద్రబాబు నాయుడు గారు కుర్చీ మడత పెడతామంట.
ఇంకేమన్నా ఆయన్ని? ఆయన ఈ వయసులో కూడా బూతులు మాట్లాడుతుంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా బూతులు మాట్లాడుతుంటే ఇంకేమనాలి? మళ్ళీ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, స్థాయి దిగజారి మాట్లాడటం ఆయన దగ్గరే నేర్చుకోవాలి మనందరం. కానీ ఆయన కార్యకర్తలు కూడా అలాగే ఉంటారు కదా. నా కొడకల్లారా అన్నటువంటి పవన్ కళ్యాణ్ మనం చూసాం, ఆయన కార్యకర్తలు అలాగే చచ్చారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి నోటికంటే ఏనాడు ఒక్క బూత్ రాలా, ఒక్క బూత్ కానీ ఎక్కడ కూడా ఒక మాట తప్పుడు మాట రాలా. కానీ ఆయన వ్యక్తిగతంగా ఆయన ఎట్టా అట్టా అని చెప్పి సినిమాల్లో చూపించుకుంటూ పైశాచిక ఆనందం పొందగలుగుతాం మనం. ఆయన్ని వ్యక్తిగతంగా ఎంత ట్రోలింగ్ చేసినా ఎంత ఇబ్బంది పెట్టినా నిజంగా చెప్తున్నా, ఆయన కాబట్టి తట్టుకున్నాడు కానీ ఇంకోటి ఇంకోటి తట్టుకునేవాడు కాదు. అసలు ఓరి నాయన ఓరి నాయన ఏమైంది మనకు? ఒక ఎవరు దారిని పోతే గన్నయ్య గాడు మనం లేదని ఒక మాట అంటే కాసేపు బాధపడి కాసేపు దాని గురించి ఆలోచించి మనశ్శాంతి పోద్ది, మనం చేయాలనుకున్న పని పోద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీని అన్నిటికీ అతిథుల్లాగా ఉంటాడు నాకు ఒక్కోసారి. వీటన్నిటికీ ఎందుకు అతిథుల్లాగా ఉంటాడంటే ఆయన పూర్తిగా ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నాడు. ఇప్పుడు నాకు ఈ కమిట్మెంట్ నేను పెట్టుకోవాలనుకుంటానా, దారిని పోతే గన్నయ్య గారు ఏదో మాట అంటాడు నేను మర్చిపోతా, ఈ కమిట్మెంట్ మర్చిపోయి ఆ దాని మీద పర్సనల్ అటాకింగ్ మీద బాధపడతా ఉంటా. ఆయన అన్నీ చూసి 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 నిజంగా రాడు తేలిపోయాడబ్బా జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే ఒకటైతే వాస్తవం, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ధైర్యంగా ఆడెవడో ఒకసారి పెట్టాడు జనసేన వాడు అనుకోండి, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పేగులు తీసి మెల్లేసుకుని కోర్టుకు వెళ్తే కోర్టు బెయిల్ ఇచ్చేసింది వాడు. అయ్యా అయ్యారా పోస్టింగ్లు. ఇంకోటి ఎవడో భారతమ్మ గారి మీద వ్యతిరేకంగా నీచాతి నీచమైన పోస్టింగ్స్ పెడితే వాడికి ఒక గంటలో బెయిల్ ఇచ్చేసింది. జడ్జీలను తిట్టారని చెప్పి మాత్రం సిబిఐ కేసులు పెట్టేసింది, అదే హైకోర్టులో అన్నాడు. అసలు ఇలాంటివి చూసినప్పుడే ఏంట్రా బాబు ఎటు పోతున్నాం మనం, ఏంటి ఆలోచనలు ఏంటి, ఈ పరిధి దాటిపోయే మాటలు ఏంటి, ఇవన్నీ ఏంద్రా బాబు అనిపిస్తుంది. అబ్బా కొడుకు టీనేజ్ కుర్రోని తీసుకొచ్చి వే అంత నీచాతి నీచమైన పోస్టింగ్ పెట్టి పది అకౌంట్లు మెయింటైన్ చేసి వైసీపీ పేరు మీద అది అసలు ఆ పదాలు చెప్పడానికి కూడా ఇబ్బంది పడే మాటలు ఉంటాయి. అయితే ఆ సోషల్ మీడియా సంబంధించి ఏం మాట్లాడతామండి? ఆవిడ ఎవరో ఉంటుంది, ఆమె మరి ఆమెను ఇంకేమనాలే, అక్రమ సంబంధాల గురించి కూడా మాట్లాడే నీచాతి నీచమైన వ్యక్తిగా ఉంటామా? ఆమె గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే ఎంత చేసుద్దో ఏందో అసలు వెచ్చలు విడతాను.